మా మేనిఫెస్టోలో ఏమైతే పథకాలు చెప్పామో అవన్నీ ఈరోజు ప్రజలకు చేరువ చేయడం జరిగింది. దానిలో భాగంగానే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నినాదంతో తెలుగుదేశం పార్టీ కూటమి శ్రేణులు అలాగే ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి ఉండేది గత ప్రభుత్వానికి లేనిది బాధ్యత. ఈ ప్రభుత్వం ప్రతి ఒక్క కార్యక్రమాన్ని భారం కాదు బాధ్యతగా తీసుకొని చేయడంతోనే ఈరోజు ప్రజల్లో కూడా సంతోషం వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా మొట్టమొదట పెన్షన్ పెంపు నుంచి ఈ నెలలో ఇచ్చిన ఫ్రీ బస్ వరకు, స్త్రీశక్తి వరకు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ అలాగే కూటమిలో ఉన్న మిగతా పార్టీల శ్రేణులు ప్రజల్లోకి పోయి ఈ కార్యక్రమాన్ని అమల్లో వాళ్ళ పాత్ర చాలా ఉంది. వాళ్ళందరికీ మా తెలుగుదేశం పార్టీ తరఫున, ఈ ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నిన్న కూడా రాజంపేటలో జరిగిన కార్యక్రమంలో మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఏ కార్యక్రమమైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రవేశపెట్టినప్పుడు దాని బాధ్యత ప్రజల్లోకి తీసుకొని పోయేది ఆ పార్టీకి చెందిన శ్రేణులు, గ్రామ స్థాయిలో వార్డు స్థాయి నుంచి మిగతా రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయి వరకు ఉన్న నాయకులు బాధ్యత ఉంది. కాబట్టి ఈ పర్యాయం మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు చేపట్టిన తర్వాత ఆ కార్యక్రమంలో మేము సఫలమయ్యాం కాబట్టి ఈరోజు ప్రజల దగ్గర నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, ఎక్కడ ఏ విధమైన సమస్యలు లేకుండా ఈ రాష్ట్రంలో అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక పక్కల సంక్షేమం, ఒక పక్కల అభివృద్ధి. ఇంకా సంక్షేమ కార్యక్రమాల గురించి చెప్పని అవసరం లేదు, ప్రజల్లో ఎక్కడ చూసినా కూడా మీరు వింటున్నారు. ఇంకా అభివృద్ధి విషయంలో అయితే మేము ఒకటే చెప్తున్నాం, అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ పర్యాయం ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ఏ ప్రాజెక్టులు చేపడితే రేపు రాబోయే 50 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు మంచి చేకూరుతుంది, ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తుందనే లక్ష్యంతో ఆ ప్రాజెక్టులన్నీ టేక్ ఓవర్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే పోలవరం, విశాఖ స్టీల్ ప్రైవేట్ నుంచి మళ్ళీ ప్రభుత్వ రంగంలోకి తీసుకొని రావడం, దానికి నిధులు తేవడం, అలాగే అమరావతిలో చకచకా పనులు శరవేగంగా ముందుకెళ్తున్నాయి. ముఖ్యంగా మనం ఎక్కడైతే నివసిస్తున్నామో రాయలసీమ ప్రాంతానికి నిన్న ముఖ్యమంత్రి గారు మరొక్కసారి చెప్పారు, ఏదైతే హంద్రీనివా నుంచి కుప్పంకు నీళ్లు తీసుకొని పోయామో రెండో విడతలో మన నియోజకవర్గమైన రాయచోటి, పీలేరు, ఈ పుంగనూరు నియోజకవర్గాలకు కూడా హంద్రీనీవా మెయిన్ కెనాల్ నుంచి నీళ్ళు ఇచ్చేదానికి త్వరలోనే టెండర్లకు పిలుస్తామని చెప్పడం జరిగింది. అది మన ప్రాంత వాసులకు ఒక శుభపరిణామం, మంచి మాట. అలాగే ముఖ్యంగా కరువుతో అల్లాడుతున్న రాయలసీమకు ఏదో ఒక చేయాలని ఒక తపనతో ఉన్న ముఖ్యమంత్రి గారు గోదావరి జలాలను తీసుకొని వస్తానని చెప్పడం, శరవేగంగా గోదావరి నీళ్లు కృష్ణానదికి అనుసంధానం చేసి ఏవైతే గాలేరు నగరి, అలాగే హంద్రీనివా, అలాగే బనకచర్లకు తీసుకొని వచ్చినప్పుడు ఇక్కడున్న చెరువులు నింపే కార్యక్రమాన్ని కూడా ఈ 4.5 సంవత్సరంలో ముందుకు తీసుకొని పోతానని చెప్పడం కూడా చాలా శుభపరిణామం తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే అపర భగీరథుడిగా రేపు చంద్రబాబు నాయుడు గారు ఆవిర్భవిస్తున్నారు. ఎందుకంటే పోలవరం ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క జీవనాడి. ముఖ్యంగా పోలవరం విషయానికి వస్తే గత ప్రభుత్వంలో అంత పెద్ద ప్రాజెక్టు సుమారుగా ఉన్న నీళ్లలో 99% నీళ్లు సముద్ర పాలైతా అంటే 1% నీటిని కూడా రక్షించే పనిలో గత ప్రభుత్వాలు చర్యలు తీసుకొని రాకపోతే ఈరోజు శరవేగంగా పోలవరం పనులు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే రాష్ట్రంలో ప్రజలు ఏ ప్రభుత్వానికి దక్కని గౌరవం ఈ పర్యాయం మా ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి దక్కే విధంగా ప్రజలు ముందుకు వచ్చి మమ్మల్ని నడిపించారు కాబట్టి ఆ గౌరవాన్ని మేము నిలుపుకుంటామని మీకు తెలియజేసుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా మన రాయచోటి నియోజకవర్గ విషయానికి వస్తే నేను ఒకటే చెప్తున్నా, ఉన్న 175 నియోజకవర్గాల్లో రాయచోటి నియోజకవర్గం అనేది చాలా వెనుకబడిన ప్రాంతం. మన ప్రాంతంలో గత 40 సంవత్సరాలుగా ఎక్కువ పీడిస్తున్న సమస్య నీటి సమస్య. త్రాగునీరుకు ఒక పక్కల సమస్య ఉంటే సాగునీటి సమస్య ఒక పక్కన ఉంది. దానికి నేను ముందే చెప్పినట్టు ఏదైతే శ్రీనివాసపురం రిజర్వాయర్ ఉందో ఆ రిజర్వాయర్కు మనం గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారుగా ఆ రిజర్వాయర్కే 350 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం హంద్రీనీవా కింద జరిగింది. ఇప్పుడు దానికి మళ్ళా ఒక 350 కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి అలైన్మెంట్ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. దాని ద్వారా left and right branch canals ఏవైతే ఉన్నాయో సంబేపల్లి మండలం, చిన్నమండ్యం, రాయచోటి మండలాల్లో సుమారు 26,000 ఎకరాలు ఆయకట్టించేదానికి కూడా ఉంది. కాబట్టి ఈ పర్యాయంలోనే వచ్చే 1.5-2 సంవత్సరాల్లోనే 25,000 ఎకరాలకు నీళ్లు అందిస్తాం. అలాగే శ్రీనివాసపురం రిజర్వాయర్లో నీళ్లుంటే ఆ చుట్టుపక్కల ఉన్న 10-15 కిలోమీటర్లు ఉన్న రైతులందరికీ బోర్వెల్స్లో కూడా నీళ్లు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతానికి శుభం జరిగే పరిణామం తెలియజేసుకుంటున్నా. రెండోది, తాగునీరు విషయానికి వస్తే మీ అందరికీ మేము చెప్పడం జరిగింది, రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాలతో పోలిస్తే మన నియోజకవర్గాన్ని ఫస్ట్ ఫేజ్లోనే జల్ జీవన్ మిషన్ కిందికి తీసుకొని రావడం జరిగింది. ఈ పర్యాయం నేను ఎమ్మెల్యే మంత్రి అయిన తర్వాతే వచ్చిన 9 నెలల్లోనే అది జల్ జీవన్ మిషన్లో తీసుకొని రావడం, సుమారు 350 కోట్ల రూపాయలతో 790 విలేజెస్ ఏవైతే ఉన్నాయో 6 మండలాల్లో వెలుగులు నీళ్లు తాగే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. దాని మీద ఇప్పుడు ఎవరైతే గవర్నమెంట్ తరపు నుంచి అలాగే ప్రైవేట్ కంపెనీ టెండర్లు వేసుకున్న వారి నుంచి కూడా అక్కడ ఎస్టిమేట్లు ప్రిపేర్ చేయడం, అక్కడ లైన్ వర్క్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వచ్చే 1 మంత్లోనే దాన్ని కూడా ఫౌండేషన్ వేసి గ్రామాలకు నీళ్లు అందించే విధంగా చర్యలు తీసుకుంటాం. 1.5 ఇయర్లోనే 6 మండలాల్లో సుమారుగా 92% కవర్ చేసే విధంగా రాయచోటి నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో రాయచోటి పట్టణానికి ఏ విధంగా నీళ్లు అందిస్తున్నామో అదే విధంగా అందిస్తామని తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు రాయచోటి పట్టణం కూడా శరవేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. ముఖ్యంగా ఏదైతే సింగిల్ లైన్ ఏదైతే ఉందో వెలిగిలి నుంచి రాయచోటి టౌన్కి నీళ్లు అందించే సింగిల్ లైన్ ఏదైతే ఉందో దాన్ని కూడా డబుల్ లైన్ చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి గత వారంలో ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. 90 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే డబుల్ లైన్ వర్క్ అయినప్పుడు కూడా ఈరోజు 3-4 రోజులకు వచ్చే నీళ్లు కూడా దినమార్చి దినము ఒక రోజులో నీళ్లు వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకొని రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో దాహార్తి తీర్చేదానికి కూడా మెరుగైన కార్యక్రమం చేపట్టేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ నెల 11వ తారీఖున ఏదైతే సిసి యూనిట్ ఏదైతే మన రాయచోటి నియోజకవర్గానికి 24 కోట్ల రూపాయలతో శాంక్షన్ అయిందో అది కూడా ఆ సంబంధిత మంత్రివర్యులు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారి నేతృత్వంలో 11వ తారీఖున శంకుస్థాపన కార్యక్రమం కూడా రాయచోటిలో చేసేదానికి చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ఇంకో శుభవార్త, మన రాయచోటి గతంలో గత పాలకులు మేము జిల్లా కేంద్రం చేసినామని చెప్పారు. వాళ్ళు జిల్లా కేంద్రం చేస్తే ఏ విధమైన అభివృద్ధి చేయలేదు 5 సంవత్సరాలు. మేము జిల్లా కేంద్రం ఏర్పాటైన తర్వాత ఏదైతే 100 పడకల హాస్పిటల్ను 50 పడకలుగా పెంచి ఈరోజు దాన్ని కూడా శంకుస్థాపన కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. అలాగే ఈ ప్రభుత్వంలో ఈ 14 నెలల్లోనే 10 ఎకరాలు కేటాయించి యునాని మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో దానికి కూడా ప్రతిపాదనలు వచ్చినా ఈరోజు గవర్నమెంట్ నుంచి కూడా ఆర్డర్ రావడం జరిగింది. అతి త్వరలోనే యునాని మెడికల్ కాలేజ్ కూడా రాయచోటి యొక్క అభివృద్ధి కార్యక్రమంలో ఒకటిగా ఉంటుంది. రాబోయే కాలంలో రాయచోటి నియోజకవర్గానికి కూడా ఇది ఒక గర్వకారణంగా చెప్పుకుంటున్నా. అలాగే రాయచోటికి రెండో బస్ స్టాండు, అలాగే ఏదైతే స్పోర్ట్స్కి సంబంధించి ఇండోర్ స్టేడియం, అవుట్డోర్ స్టేడియం కూడా భూమి కేటాయించడం జరిగింది. అది కూడా 1-2 నెలల్లోనే శంకుస్థాపన కార్యక్రమం చేపట్టి ఒక సంవత్సరంలోనే ఇవి కూడా.